సార్, ఇప్పుడు నెక్స్ట్ ఏపీ ఫైబర్ నెట్ ఇప్పుడు మాజీ చైర్మన్ అని చెప్పుకోవచ్చు, జీవీ రెడ్డి.
రెడ్డి గారు, gv reddy గారు.
ఎస్, చెప్పండి ఏమవుతుంది అసలు? ఈవెన్ gv reddy గారు ఏపీ ఫైబర్ నెట్ రాజీనామా చేశారు, టీడీపీ పార్టీకి రాజీనామా చేశారు, టీడీపీ సభ్యత్వానికి మొత్తం రాజీనామా చేశారు మొత్తం. అండ్ లాస్ట్లో నేను ఏ పార్టీకి కూడా, ఏ పార్టీలో కూడా నేను చేరను, నా జాబ్ ఏదైతే ఉందో అడ్వకేట్గా దాన్నే నేను కొనసాగిస్తాను, కొన్ని వ్యక్తిగత కారణాల వల్లే నేను బయటకు వస్తున్నానని లెటర్లు క్లియర్ కట్గా రాయడం జరిగింది.
అవును అవును
సో దీనికి gv reddy గారికి చాలామంది టీడీపీ నాయకులు చాలామంది సపోర్ట్ చేస్తారు, కార్యకర్తలు. ఆయన gv reddy గారు బాగా ఓన్ చేసుకున్నారు. 2021లో gv reddy గారు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈవెన్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రావడం జరిగింది. సో ఇదే gv reddy గారు బాగా పనిచేశారు, కేసులు వేయించుకున్నారు, ఫైట్ చేశారు, డిబేట్స్లో పాల్గొన్నారు, తిట్టించుకున్నారు, తిట్టారు. ఈయన గట్టిగా వాక్ స్వాతంత్రం బాగుంది, గట్టిగా మాట్లాడతారు.
అవును అవును లాయర్ కదా బేసిక్గా, మంచి టాకెటివ్.
సో ఈయనకి ఒక రాజీనామా చేసినా కానీ కొంతమంది రాజీనామా చేసి దరిద్రం వదిలింది అంటారు, కానీ ఈయన అలా వనలేదు. ఎందుకు రాజీనామా చేశారు, మళ్ళీ రండి. ఈవెన్ టీడీపీ పార్టీ కూడా రాజీనామాని వితిన్ 1 to 2 అవర్స్లో ఆమోదం కూడా తెలపడం జరిగింది. సో దానిపైన మీరు ఏమంటారు సార్?
gv reddy గారు మంచి వక్త, మంచి లాయర్ కూడా. అయితే మీరు అన్నట్టు 2000 అంటే 20 తర్వాతే ఆయన 20 తర్వాతే యాక్టివ్గా పేరు వినపడింది, అంతకుముందు లేదు, మన గుంటూరు ఎంపీ గారి లాగే.
21కి వచ్చారు, 20 తర్వాతే 21.
సో ఇంత యాక్టివ్గా ఉన్న పర్సన్కి సరైన మంచి పోస్ట్ ఇచ్చారు ఏపీ ఫైబర్. ఎందుకంటే చాలా అవకతవకలైంది, దీని నుంచి ప్రతిదీ దారి మళ్లించి ఆ ఫండ్స్ అన్ని వేరే కేటాయించి కూడా జరిగింది అని సరైన వ్యక్తిని పెట్టారే అనుకున్నాం. అయితే ప్రతి దగ్గర కూడా ఇంకా గత ప్రభుత్వ ఛాయల్లో ఉన్న అధికారులు ఇప్పటికీ ఉన్నారు. ఆ విషయం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా నొక్కి ఒక్కానని చెప్పారుగా. గుంటూరు దేనికి వెళ్ళినప్పుడు అక్కడ జిల్లా ఎస్పీ అధికారి మీద కూడా సీరియస్ అయ్యారు కదా, ఇంకా మీరు ఆ ప్రభుత్వం ఉందనుకుంటున్నారా ఏంటి మీ ప్రవర్తన అన్నట్టుగా. సో ప్రతి దగ్గర కూడా ఇంకా ఉన్నారు. ఆ పేర్లు అనవసరం కానీ తొత్తులో లేదంటే వాళ్ళ ఆ పిచ్చ అభిమానమో తెలియదు కానీ ఒక రకంగా వాళ్ళకి ఫేవర్గా
కొంతమంది ఐఏఎస్లు అందరు కాదు, కొంతమంది ఇప్పటికీ పనిచేస్తున్నారు అన్నారు
ఎస్. లేకపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన 3 నెలల తర్వాత సెక్రటేరియట్లో కూడా ఫైల్స్ మిస్ అయ్యాయని న్యూస్ వచ్చింది, గుర్తుందా మీకు?
విన్నా
అరౌండ్ సెప్టెంబర్ అక్టోబర్ టైంలో.
సెప్టెంబర్ అప్పుడు, అది వరదలు వచ్చినప్పుడు.
ఎందుకండి ఎలా మిస్ అవుతాయండి? అంటే ఇంకా ఏదైతే అవకతవకలు జరిగాయో గత ప్రభుత్వంలో ఆ వెధవలకి కొంతమంది వెధవలు తొత్తులుగా పనిచేసే తీరు అయితే ఉంది. సో ఇక్కడ డిప్యూటీ సీఎం గారు కూడా కొన్నిసార్లు సీరియస్ అయ్యి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ gv reddy గారు కూడా సీరియస్ అయ్యి మెల్లగా గ్రిప్పు తెచ్చుకొని ఒక్కొక్కటిగా ఉద్వాసన పలికితే బాగుండేది.
ఓకే,
అలా కాకుండా ఈయన ఒకేసారి 400 మంది మీద వేటు వేశాడు ఈయన.
అవును, అది 400 మంది అక్రమంగా వీళ్ళు పెట్టారని, దాని తర్వాత ఇప్పటికీ తీసేయమని ఆర్డర్స్ ఇచ్చినా కానీ వాళ్ళకి లాస్ట్ 2 months కూడా శాలరీస్ వెళ్ళలేదు.
చాలా
కోటి రూపాయల దగ్గర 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 వెళ్ళింది విన్నాను.
అవును, ఎందుకంటే నాకు తెలిసిన మిత్రుడు ఒకడు ఉన్నాడు. ఆ మిత్రుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి పేషీలో పనిచేస్తాడు. బట్ వాడికి ఒక పర్టికులర్ శాఖలో ఏదో ఒక అటెండర్గా ఐడి కార్డు ఉంటుంది. సెక్రటరియట్కి వెళ్ళడానికి రావడానికి, అవసరమైతే ముఖ్యమంత్రి గారి పేషీలకు వెళ్ళడానికి రావడానికి. జీతం మాత్రం ఆ శాఖ నుంచి వస్తుంది. వీడి పని అంతా కూడా ముఖ్యమంత్రి అనుచరుల కింద తొత్తులుగా బిహేవ్ చేయడం, అంటే వాళ్ళకి ఏమైనా అందించడం, వాళ్ళు వస్తే వంట చేసి పెట్టడం, ఏదైనా కానీ.
ఏదన్నా.
వీడు ఒక్కరోజు కూడా ఆఫీస్కి వెళ్ళడు. బట్ ఆ పర్టికులర్ ఎక్స్ శాఖ నుంచి వస్తుంది వీడికి, పని చేసిన దగ్గర why. So ఇట్లాంటి చాలా మందిని రాగానే చెక్ పెట్టారు బాబు గారు, అవన్నీ బిల్స్ ఆపేశారు. వీళ్ళందరూ ఏమిటి, అరే మా పొట్ట కొట్టాడు, నువ్వు పని చేసి కూడా నీకు జీతం రాకపోతే అప్పుడు నీ పొట్ట కొట్టినట్టు. నువ్వు పని చేసేది ఎవరికో, ఎక్కడ నుండి నీకు జీతం రావాలా, ఇది ఎక్కడ లెక్క? సో వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. ఇంకా కొన్ని విభాగాలు ఉన్నాయి, అవే ఈ ఏపీ ఫైబర్ నెట్ ఒకటి, లోకల్ గవర్నెన్స్ డిపార్ట్మెంట్ ఒకటి. ఈ లోకల్ గవర్నెన్స్ కూడా వర్రా రవీంద్ర రెడ్డి లాంటి వ్యక్తులు దొరికిన తర్వాత ఆహా ఇట్లా ఉందా అన్నట్టుగా తెలిసింది. తర్వాత ఈ ఏపీ ఫైబర్ నెట్ కూడా మీరు అన్నారే, ఆయన చైర్మన్గా ఆయన 400 మంది ఒకేసారి ఉద్వాసన పలికినప్పటికీ గత 2 నెలల్లో జీతాలు పడ్డాయంటే అర్థం ఏంటి? ఈయన సంతకానికి ఈయన స్టాంపుకి ఒక వాల్యూ లేదా? అయితే ఈయన అధిష్టానంతోనో లేదంటే బాబు గారితో మాట్లాడో చర్చించుకోవాల్సి వచ్చింది.
అవును.
అలా చర్చించకుండా నా సంతకానికి వాల్యూ లేదని ఆవేశపడి రిజైన్ చేశారేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రికే మాటలకే వాల్యూ లేకుండా పోయింది.
ఆవేశపడి.
ఇప్పుడు అందరూ అదే కదా, సగటు కూటమి ప్రభుత్వ కార్యకర్త కానీ లేదా ఓటర్ కానీ ఏమని ప్రశ్నిస్తున్నాడు? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందా, కూటమి ప్రభుత్వం ఉందా? వీళ్ళు ఎన్నో నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నా ఒక్కడి మీద కూడా చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, ఎవరిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు?
ఓకే.
ఇప్పుడు నిన్న లేదు మొన్న వంశీ గారు అరెస్ట్ అయిన తర్వాత కొడాలి నాని బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నాడు? ఏం చేస్తారా నన్ను, మా అయితే అరెస్ట్ చేస్తారా, వేసుకోండి, ఎవరికి భయపడేది లేదు ఎక్కడ అంటున్నాడు.
అవును.
ఎంత కసిగా ఉన్నారంటే కొడాలి నాని మీద అదే ఓటర్లు. ఒక పెద్ద ఆయన ఖమ్మంలో ఒక సభ జరిగినప్పుడు మీకు గుర్తుందా, కొడాలి నాని తల తెస్తే ₹1 కోటి ఇస్తానని కూడా ప్రకటించాడు కదా.
విన్నాం అప్పుడు.
దాని మీద పెద్ద రాద్ధాంతం చేశారు, అది వేరే విషయం. అంటే అంత రగిలిపోతున్నారు కొడాలి నాని వ్యాఖ్యల మీద. మరి అటువంటి కొడాలి నాని ఫ్రీగా బయటకు వచ్చి తిరుగుతున్నాడు, ఆయన తిరిగి సవాలు విసురుతున్నాడు అని అంటే కూటమి ప్రభుత్వం చేతకంతనం అన్నట్టుగానే అయిందిగా.
సో ఇక్కడ
కార్యకర్తలు అది జీర్ణించుకోలేకపోతున్నారు.
అవును. ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ చేతకానితనం అని ఏదైతే మీరు ఇప్పుడు ఓడన్నారు, ఇప్పుడు దీన్ని చాలా మంది ఏకోపిస్తున్నారు. చంద్రబాబు నాయుడుకి ఏం చేత కావట్లేదా? ఈవెన్ gv reddy గారు ఏదైతే చైర్మన్ పదవి తీసుకున్న తర్వాత ఇదే gv reddy గారు నిన్న ఒక 1 వీక్ బ్యాక్ మీరు కరెక్ట్ ఆయన ఆద్యంతంగా గమనించినట్లయితే ప్రెస్ మీట్ సో ఇదే gv reddy గారు ఏమన్నారంటే, ఇప్పటిదాకా మేము ఒక్కటంటే ఒక కొత్త కనెక్షన్ కూడా ఇవ్వలేదు. ఏదైతే సిటీ కేబుల్ వాళ్ళు కూడా మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారో, ఒకటి రెండు సార్లు అయితే అప్రోచ్ అవుతారు.
అవును అవును,
వాళ్ళు ఆఫీస్ చుట్టూ తిరిగి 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 మేము ఏమన్నా సమాధానం చెప్పాలి. ఇప్పటికీ ఐఏఎస్లో కొంతమంది వాళ్ళకి పనిచేస్తున్నారు అన్నట్టుగానే, I mean వైఎస్ఆర్సీపీకి పనిచేస్తున్నారు అన్నట్టుగానే ఆయన చెప్పడం జరిగింది. సో అది ఒక వ్యక్తిగత కారణం వల్ల ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ ఇద్దరు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదని కూడా సెకండరీ ఒక వాదన అనేది మనకు వినిపిస్తుంది. సో దానిపైన మీరేమంటారు సార్?
లేదు లేదు, యాక్చువల్గా అపాయింట్మెంట్ విషయం పక్కన పెడితే ఈయన ఏదైతే ఆ ఫైబర్ నెట్కి చూస్తున్న ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఎవరైతే ఉంటారో ఐఏఎస్ ఐపీఎస్ ర్యాంక్ వాళ్ళు, వాళ్ళ మీద కూడా ఈయన కొంచెం విమర్శలు చేశారు ప్రెస్ మీట్ పెట్టి gv reddy గారు. అయితే దాని మీద బాబు గారు ఫోన్లో చిన్న అక్షింతలు వేశారంట.
ఓకే.
నువ్వు వాళ్ళకి అక్షింతలు వాళ్ళకి చెప్పచ్చు, నువ్వు చైర్మన్గా నీకు ఆ రైట్స్ ఉన్నాయి, కానీ పబ్లిక్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడకూడదు, లోపాయకరంగా చెప్పి చూడాలి, వినలేదా అప్పుడు సైలెంట్గా వాళ్ళని సైడ్ చేయాలి, అంతేగాని ఇట్లా ఓపెన్ అయిపోయి బర్స్ట్ అయిపోవడం నాట్ పరిస్థితిలో ఉండకూడదు. ఎందుకంటే అంతకుముందు మహానాడు అయినప్పుడు కూడా వెంటనే ఒక కుర్రోడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు తిడుతుంటే, వద్దమ్మా అలాంటివి మనకొద్దు, ముందు మన మహానాడు దీని గురించి మాట్లాడాను, మన పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడండి, కానీ అలా వాళ్ళ మీద ఇప్పుడు సందర్భం కాదు మాట్లాడొద్దని కూడా చెప్పారు. అంటే ఆ సంస్కృతి మెయింటైన్ చేస్తున్నాడు ఆయన కొద్దిగా.
అవును.
సో ఇప్పుడు కూడా ఓపెన్ అయిపోయి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చెప్పే కన్నా పిలిచి ఛాంబర్లో కూర్చొని మీకు ఏదే పరిస్థితి, మీరు ఒక కనెక్షన్ కూడా వేయించలేదు, లేదా మీరే చూసుకోవాలి, నాకు సరిగ్గా 1 మంత్లో మీ టార్గెట్ ఇది, మీరు రీచ్ అవ్వలేదా నేను చెప్పను, మీరే రాజీనామా చేసి వెళ్ళిపోండి, మీకే గౌరవం ఉంటుంది అని టార్గెట్ ఇచ్చి అప్పుడు వాళ్ళ చేతే రాజీనామా చేయించేలా చేయాలి, వీడిని తీసేసేలా కాకుండా.
ఓకే. ఓకే.
ఆ టెక్నికల్గా మేబీ ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్ అయిపోవడం అనేది కొంతమంది అదే టీడీపీ అధిష్టానంకి నచ్చలేదు అన్నట్టు కూడా ఉంది. అండ్ మోరోవర్ ఈ అధిష్టానం సరిగ్గా పట్టించుకోవట్లేదు చేతకాంతనమా అనే దాని మీద నేను అన్నాను అంటున్నారు కదా, నేను చాలామంది టీడీపీ సీనియర్ నాయకులను కూడా అడిగాను. అడిగితే ఒకేసారి ఇలా చేయకూడదండి, అంచెలంచెలుగా చేస్తేనే పద్ధతిగా ఉంటుంది ప్రభుత్వం, లేదంటే కక్ష సాధింపు ఇవన్నీ అంటారు, వాళ్ళు చేసిన గోతులు వాళ్ళే పడతారు, మీరేం కంగారు పడకండి, మెల్లమెల్లగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అన్నట్టు కూడా చెప్పారు. చూద్దాం, నేను కూడా ఆ సమయం కోసం వెయిట్ అండ్ సీ.
ఓకే.